ప్రతి మనిషి ఎదుట రెండు మార్గాలు ఉన్నాయి, టూ వేస్. ఒకటి విశాల మార్గం, రెండు ఇరుకు మార్గం. Choice is yours. విశాల మార్గం అంటే నీ ఇష్టం, మనస్సు ఆశించినట్లుగా బ్రతికే జీవితం, కళ్ళతో చూసినంత అనుభవించే స్వేచ్ఛ, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోవాలి, నోరుందిటే కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడే జీవితం, ఏది పడితే అది చేయటానికి లైసెన్స్ కలిగిన జీవితం. అడ్డు లేదు, ఆపేవారు లేరు, వద్దు అనేవారు లేరు. నీ మనసు ఏది కోరుకుంటుందో అది అనుభవించడానికి పరిగెత్తే జీవితం, అదే విశాల మార్గం. ఒక మాటలో చెప్పాలంటే విశాల మార్గం అనగా నీ ఇష్టం. రెండవదిగా ఇరుకు మార్గం. ఇరుకు మార్గం అనగా దేవుని ఇష్టము. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. విశాల మార్గం అంటే నీ ఇష్టం, ఇరుకు మార్గం అంటే దేవుని ఇష్టం. రెండు మార్గాలు, ఒకటి నీ ఇష్టానుసారమైన మార్గం, రెండు దైవ మార్గం. అది ఇరుకుగా ఉంటుంది. నూటికి తొంభై శాతం విశాల మార్గం కోరుకుంటారు. వారు కోరుకున్నారన్న దానికి నిదర్శన మానభంగాలు, రక్తపాతాలు, నేరాలు, ఘోరాలు, దొంగతనాలు, దోపిడీలు. పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ పెరగటానికి కారణం ఎవడు కూడా తన మనసును అదుపులో పెట్టలేకపోతున్నాడు. No one in this world could not able to control their passion, their mind, their ways. This is the result of crime rate. తనువును స్వాధించలేని, స్వాధీనపరచుకోలేని పరిస్థితి. ఎందుకయ్యా అంటే వాళ్ళ ఇష్టానుసారంగా నడిచే మార్గం. వారి పైన ఒక నాయకుడు ఉండడు, చెప్పింది వినరు, వారికి హద్దులు సరిహద్దులు ఉండవు, వయసుకు మించి దాటిపోతారు. వీటన్నిటికీ ఒకటే కారణం, they have no control upon the mind set. వారి మనసు మారలేదు. ఎలాగంటే అలాగుంటారు, ఏం చేయాలనుకుంటే అది చేసేస్తారు, వారికి తప్పు అనబడట్లేదు. ఇదే విశాల మార్గం. ఇరుకు మార్గం అనుకో, అన్నిట్లో కరెక్షన్ ఉంటుంది, అన్నీ చేయుటకు వీలు లేదు అని ఒక బోధ, ఒక నాయకుడు, ఒక క్రమం, ఒక సంఘం, ఒక హద్దు.
ఇదే ఇరుకు మార్గం. నా ప్రభు చెప్పకే చెప్తున్నాడు. ఈరోజు క్రిస్మస్ సందేశం ఏంటయ్యానంటే, నీ మార్గం సరిచేయబడి ఒక క్రమమైన మార్గంలో నడవటానికే నేను ఈ లోకానికి దిగి వచ్చాను. ఏసైకి మంచి స్తోత్రం చెప్తారా? చెప్తారా గట్టిగా?